అందరికీ నమస్కారం అండి. దేశీ వరి విత్తనాలలో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి, అన్ని రకాల వ్యాధులను నయం చేసే గుణాన్ని కలిగినటువంటి, నేను గత 6 సంవత్సరాల నుండి ఈ దేశీ వరి విత్తనాలు అయినటువంటి కాలబట్టి నల్లవరి, నల్ల బియ్యం, అదేవిధంగా ఎర్ర బియ్యం అయినటువంటి నవారా పంటలను మరియు సన్న రకమైనటువంటి కృష్ణ బియ్యాన్ని, నల్ల బియ్యం మరియు అదేవిధంగా మనకు సన్న రకంలో తెల్ల బియ్యంలో మనకు గుజ్జిపటాలి అనేది నేను గత 6 నుంచి సంవత్సరాల నుంచి పండించడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వేసినటువంటి నవారా ఈరోజు నిన్న రాత్రి పడినటువంటి భారీ వర్షానికి ఇలా పూర్తిగా పంట చేతికి వచ్చే సమయంలో ఇంకొక 10 రోజులు అయితే మనం పంట అనేది కట్ చేయవచ్చు. ఈ 10 రోజుల సమయంలో రాత్రి పడిన భారీ వర్షానికి పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. ఇలా మొత్తం పడిపోవడం వల్ల పంట అనేది దిగుబడి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. పంట నిలబడితే దానికి సంబంధించినటువంటి భూమిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఆ విత్తనానికి అంది విత్తనం అనేది బలంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం గింజ కూడా బలంగా ఉండడం జరుగుతుంది. ఇలా రాత్రి పడిన వర్షానికి, అదే రాళ్ళ వర్షానికి కొద్దిగా వడ్ల గింజలన్నీ రాలిపోయి మిగతా విత్తనం కూడా బలహీనంగా ఉండడం జరుగుతుంది. కావున అందుకనే ఈ దేశీయ వరి విత్తనాలు పండించే రైతులు గత 20-30 సంవత్సరాల కింద చాలామంది ఉండేవారు. ఎందుకంటే దీంట్లో అంతమైనటువంటి పోషక విలువలు ఉంటాయి. కనుక ఈ దేశీ వరి విత్తనాలు పండించే రైతులు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. కావున పంట చేతికి వచ్చే సమయంలో దిగుబడి తక్కువ వస్తుంది. కావున ఇలా పడిపోతుంది. కావున అందరూ కూడా దీన్ని ఈ పంటలు అనేది తరిగిపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులను అన్నీ కూడా ఎదుర్కొని పండించుకొని తింటేనే వారికి వచ్చే దిగుబడి పెట్టుబడి అంతా కూడా వచ్చే విధంగా లేదు. అందుకనే ఈ దేశీ వరి విత్తనాలు అన్నీ కూడా రాను రాను నశించిపోవడం జరుగుతుంది. ఎందుకంటే రైతు పండిస్తే పండించిన దానికి పెట్టుబడి అంతా కూడా ధాన్యం డబ్బులు రాకపోతే పండించడం ఎందుకని దీన్ని విత్తనాలు అనేది తరిగిపోవడం జరుగుతుంది. నేను గత 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఎప్పుడు వేసినా ఈ నవారా అనేది దాని యొక్క కాండం, దాని యొక్క వేరు వ్యవస్థ అనేది పెద్దగా ఉన్నా కూడా ఎప్పుడైనా కింద పడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కాలబెట్టి కనుక చూసినట్టయితే పెద్దగా హైట్గా పెరుగుతుంది, అది కూడా ఇలా గాలి వచ్చినంటే కింద పడిపోతుంది. అంటే ఇక్కడ దిగుబడి అనేది, పంట దిగుబడి అనేది తక్కువ వస్తుంది. కానీ ఆరోగ్యకరమైనటువంటి విషయాలలో చాలా గొప్ప విషయంగా ఈ దేశీ వరి విత్తనాలు చెప్పుకోవచ్చు.
అందుకనే నేను గత 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి చేస్తూ నేను ఒక ఆర్గానిక్ స్టోర్ ప్రారంభించి ఈ నేను పండించినటువంటి ఈ నవారా విత్తనాన్ని, అదేవిధంగా బియ్యాన్ని, కాలబట్టి విత్తనాన్ని, బియ్యాన్ని నేను నాకు తెలిసినటువంటి మిత్రులకు, అదేవిధంగా నా కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఈ నవారా విత్తనం కానీ బియ్యం కానీ మీ కుటుంబ అవసరాల కోసం మాత్రమే పండించుకోవాలనుకుంటే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఈ పంట అనేది మనకి ఇలా ఉంటుంది. కావున సో దీనికి అడిగేటువంటి కస్టమర్లు ఎవరైనా కూడా ఒక రైతు కనుక డబ్బులు ఎక్కువ అడిగినా కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ విధమైన పరిస్థితి రైతు ఎదుర్కొంటాడు. కావున పంట మొత్తం కూడా నేలమట్టమైంది. కావున అంత తొందరగా దీనికి దిగుబడి ఎక్కువ వచ్చే పరిస్థితి ఉండదు. సో ఎంత మంచిగా ఉన్నా కూడా పంట అనేది చివరికి ఇలా కింద పడిపోవడం వల్ల దిగుబడి అనేది చాలా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో దేశీ వరి విత్తనాలు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు రైతు ఎదుర్కొని ముందుకు వెళ్తాడు. సో కొంతమంది ముందుకు వెళ్ళలేక ఈ విత్తనాలన్నీ నశించిపోవడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఛానల్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.